సంగారెడ్డి పదకొండో వార్డు పోతిరెడ్డిపల్లిలో ఘనంగా జరిగిన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న కౌన్సిలర్ గడ్డం సరితా తులసీరాం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే సందర్భంగా కౌన్సిలర్ గడ్డం సరితా తులసీరాం ఆధ్వర్యంలో పదకొండో వార్డులోని డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎస్సీ కమ్యూనిటీ హాల్ మండల ప్రాథమిక పాఠశాలలో గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగరవేసిన ప్రధాన ఉపాధ్యాయులు పి సునీత. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ తులసి సరితా తులసిరాం కాలనీ వాసులతో కలిసి రెండు వందల యాభై మంది విద్యార్థులకు స్కూల్ బ్యాగులు అందజేశారు. ఈ సందర్భంగా సంగారెడ్డి పట్టణ ప్రజలకు, పోతిరెడ్డిపల్లి పదకొండో వార్డు ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ పాఠశాలలోని విద్యార్థుల చదువు కోసం, మౌలిక సదుపాయాల కోసం తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీ వాసులు జైపాల్ రెడ్డి, మంగళి సత్యం, రామకృష్ణారెడ్డి, మన్నె వీరేశం, దయాకర్ రెడ్డి, సాయిలు, శివయ్య, పాండురంగం, వంశీ, పాఠశాల ఉపాధ్యాయ బృందం సునీత, గాయత్రి, ఆతియా, సుల్తానా తదితరులు పాల్గొన్నారు.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता के, भारत माता के।
నవంబర్ రెండు ఒక కల నిజమైంది. భాగ్య విధాతా పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష గావే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాతా జయ హే జయ హే జయ హే జయ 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 హే.
भारत माता की, भारत माता की, डॉक्टर बी are Ambedkar గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
ఓకే ఓకే మేడం రండి, దగ్గర రండి మేడం. ఆ, ఓకే ఓకే.
ఏడా కంప్యూటర్ కన్నా
సార్ ఇక్కడ చూడండి. ఆ, ఓకే.
స్టార్ట్ అయింది మన దగ్గర ఎల్కేజీ యూకేజీ ప్రైవేట్ స్కూల్ లాగా కూడా స్టార్ట్ అయింది. ఒక రూమ్ ఉంది, అది కూడా ఇప్పుడు ఓపెనింగ్ అవుతుంది తొందరలో. అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి కాబట్టి పిల్ల పిల్లలని అడ్మిషన్ చేయగలరని కోరుచున్నాను. Thank you అండి అందరికి. చేసిన పెద్దలందరికీ, అతిథులందరికీ, మళ్ళీ పిల్లలకు, విద్యార్థులందరికీ, యూత్ సంఘాలకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
రకంగా కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు. చాలా చాలా thanks sir. ఇలాగే ఎప్పుడు కూడా మా పాఠశాలకు ఇచ్చేసి పిల్లల బాగోగులు, మళ్ళీ పాఠశాల పరిస్థితులు, వసతులు అన్నీ చూడాలని కోరుకుంటున్నాను. స్టార్ట్ అయింది మన దగ్గర ఎల్కేజీ యూకేజీ ప్రైవేట్ స్కూల్ లాగా కూడా స్టార్ట్ అయింది. ఒక రూమ్ ఉంది, అది కూడా ఇప్పుడు ఓపెనింగ్ అవుతుంది తొందరలో. అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి కాబట్టి పిల్ల పిల్లలని అడ్మిషన్ చేయగలరని కోరుచున్నాను. Thank you అండి అందరికి.
ముందుగా సంగారెడ్డి పట్టణ మరియు పోతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా విద్యార్థులకు, యువకులకు అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం అమల్లో అమల్లోకి వచ్చిన రోజు సందర్భంగా మనము ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాము. ఈ యొక్క పర్వదినాన్ని పురస్కరించు పురస్కరించుకొని పోతిరెడ్డిపల్లి మండల ప్రజా పరిషత్ స్కూల్లో విద్యార్థులందరికీ మనం బ్యాగులు కూడా, స్కూల్ బ్యాగ్స్ కూడా అందజే అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన ప్రధా ప్రధానోపాధ్యాయులు గారు నేను చూసినప్పటి నుంచి ఆరు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు స్కూల్ తరపున స్కూల్కి చాలా శ్రద్ధ శ్రద్ధగా వహించి స్కూల్ బిల్డింగ్ శాంక్షన్లో కానివ్వండి, పిల్లల క్రమశిక్షణలో కానివ్వండి, వసతుల్లో కానివ్వండి, అన్నిట్లో వాళ్ళు చాలా చురుకుగా పాల్గొని అన్ని ఏర్పాట్లు బాగా చేస్తున్నారు. నా యొక్క విన్నపం ఏమిటంటే ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న విద్యార్థులు కూడా, ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు కూడా పిల్లలకు వసతులు బాగా ఉన్నాయి, ప్లే స్కూల్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి పిల్లలందరూ కూడా ఇక్కడ అడ్మిషన్ చేసి చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చదువుతో పాటు స్పోర్ట్స్ కానీ వేరే యాక్టివిటీస్ కానీ అన్నీ కూడా ఇక్కడ చురుగ్గా పాల్గొంటున్నారు కాబట్టి ఇక్కడ అడ్మిషన్ చేస్తే మనకు బాగుంటుంది. వాతావరణం కూడా బాగుంది ఇక్కడ పిల్లలకి. మేడం గారు చాలా ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మా తరఫున కూడా ఏమన్నా సహాయం కావాలన్నా కూడా మేము వెంటనే స్పందించి తగిన సహాయం చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.